నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే, నాగార్జున యాదవ్ మనోడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పగబట్టుకుని కూర్చున్నట్టున్నాడు. మామూలు పగ కాదు, మళ్ళీ జీవితంలో గెలవకూడదు అని ఒక పగను పెట్టుకుని కూర్చున్నట్టున్నాడు. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒక నెల రోజులు కూడా ఇంకా కాలేదు. స్పష్టంగా చెప్పాలంటే జూన్ నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే వాళ్ళు ఛార్జ్ తీసుకుంది ఎప్పుడు? ఈరోజు జూన్ జూలై తొమ్మిదో తారీఖు. అప్పట్లోగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిపోవాలి. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఎలా అప్పులు చేయకుండా అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోవాలి, మొత్తాన్ని కూడా ఆర్థిక అభివృద్ధి సృష్టించాలి. ఏంది వీళ్ళు చేసినటువంటి పది లక్షల కోట్ల అప్పుకి ఇది చేయాలన్నట్టుగా మనోడు కోరతాడు. అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ట్వీట్ అయితే వేస్తున్నాడు అనమాట. ఆ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలకు పాకిన గంజాయి వ్యాపారం. బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలకు పాకిన గంజాయి వ్యాపారం. నాకు తెలియగలుగుతా ఇప్పుడు నీకు మీకు ఎందుకు చెప్పినానంటే, గవర్నమెంట్ ఫామ్ అయ్యి తిప్పి కొడితే నెల రోజులు కాదని చెప్పింది కారణం ఏంటంటే, ఒక గంజాయి పంట పండడానికి ఎన్ని నెలలు పట్టిద్ది? దాన్ని చిన్న చెట్టు దగ్గర నుంచి అది ఎండి చివరాఖరికి అమ్మేంతవరకు రావాలంటే ఎంతకాలం పట్టిద్ది? ఎవరి ప్రభుత్వంలో పంట పండింది? ఎవరి ప్రభుత్వంలో పంట ఎండింది? ఎవరి ప్రభుత్వంలో పంట చేతులు మారింది? రూట్ మ్యాప్స్ అన్నీ ఎప్పుడు ఏర్పడ్డాయి? ఈ రోజుకి ఈ రోజున కృష్ణా జిల్లాలో పమిడిముక్కల మండలం లంకపల్లి కరకట్ట ప్రాంతంలో బయటపడినటువంటి గంజాయి ముఠ ఒకటి పాయింట్ ఐదు కేజీల గంజాయితో ఏడుగురు సభ్యుల ముఠాన్ని పట్టుకున్న పోలీసులు అని చెప్పేసి ట్వీట్ చేసినాడు అనమాట. ఇతనే ట్వీట్ వేసినాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించినాడని చెప్పడానికి కారణం ఏంటంటే, నెల రోజులు కూడా ప్రభుత్వాన్ని స్థాపించి టైం కాకముందే ఇతగాడు ట్వీట్ వేసి ఒకటి పాయింట్ ఐదు కేజీల గంజాయిని ఏడుగురు సభ్యుల ముఠాని పోలీసులు పట్టుకున్నారు. బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలకు పాకినటువంటి గంజాయి వ్యాపారం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. బాబు పవన్ ప్రభుత్వాన్ని స్థాపించి తిప్పి కొడితే నెల రోజులు కాలేదు. గంజాయి పంట ఎప్పుడు పండింది? గంజాయి ఎక్కడ పండింది? గంజాయి ఎక్కడికి వచ్చింది? ఇక్కడ దాకా రావడానికి కారకులు ఎవరు? ఎంతకాలం నుంచి దందా నడుస్తోంది? నెల రోజుల్లో నడిచేసిద్దా? పైపెచ్చి ఇది పోలీసులే పట్టుకున్నారు, పోలీసులు పట్టుకున్నారు. మరి గత ఐదు సంవత్సరాలకి ఎంత మాత్రం పట్టుకున్నారో నాకైతే తెలియదు. కానీ ఈ రోజున పోలీసులు పట్టుకున్నటువంటి ఒకటి పాయింట్ ఐదు కేజీల గంజాయి ఏదైతే ఉందో, ఏడుగురు ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో అది జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వంలోనే పట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఏంటి, గ్రామీణ ప్రాంతాలకు పాకినటువంటి గంజాయి అని చెప్తున్నాడు కదా, నెల రోజులు కాకుండానే ప్రభుత్వం స్థాపించేప్పుడే గ్రామాలకు వెళ్ళిందంటే దీని వెనకాల ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? దీని వెనకాల ఉన్నటువంటి కారకులు ఎవరు? గత ఐదు సంవత్సరాల పాటు తిన్నగా టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ పెద్ద బిజినెస్లు అయితే ఎక్కడ చేసుకోవాలా? ఇక గంజాయి వ్యాపారం అంటారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ ప్రభుత్వాన్ని కాదని వీళ్ళు ఇలాంటి పంచాయతీలు పెట్టుకుంటే ఈ పాటికి ఎప్పుడో నార్కోటిక్స్ వాళ్ళు కస్టడీకి తీసుకొని చీల్చి చెండాలు ఒలిచేసి ఉండేటోళ్ళు.
దీని అందరికీ ఆద్యులు ఎవరు, ఎక్కడి నుంచి జరుగుతుంది దందా, ఎంతకాలం నుంచి జరుగుతుంది అనేది లెక్కలు తీస్తే వచ్చేది మన ప్రభుత్వంలోకే. గత ఐదు సంవత్సరాల్లో మనం వేసినటువంటి రూట్ మ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా జరిగినటువంటి పంచాయతీలు అని చెప్పేసి చెప్పాల్సి వచ్చింది. మళ్ళీ చెప్తున్నా, నెల రోజులు కాకముందే నువ్వు ఇన్ని ప్రశ్నలు ప్రశ్నిస్తున్నావు కదా, గంజాయి పంట ఎంతకాలం పండిద్ది, గంజాయి ఎండడానికి ఎంత టైం తీసుకుంటుంది, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి దాకా ఎలా చేరింది, దీన్ని ఎవరు పట్టుకున్నారని లెక్కలు తీస్తే మనకి స్పష్టంగా అర్థమవుతుంది దీని వెనకాల కారకులు ఎవరు అనేది. మన వెనకాల బొక్కలు పెట్టుకొని పక్కనోడి మీద నిందలేయాలనుకోవడం ఎంత హాస్యాస్పదం. నిన్న నిన్న కూడా చెప్పాను అనమాట, ఎక్కడ విజయవాడలో ఒక పెట్రోల్ బంక్లోనంట నీళ్లు కలిసినాయి అంట పెట్రోల్ సంపులో. అయితే అది బండ్లు బండ్లు కట్టించుకుంటే ఎవరైతే ఈ బండ్లు వాళ్ళు వాహనదారులు ఉంటారో వాళ్ళు కనిపెట్టినారనమాట. దానికి pawan kalyan chandrababu Naidu వచ్చి ఫిల్టర్ పేపర్ వాడి దాన్ని మొత్తాన్ని కూడా ఇటు పెట్రోల్ను అటు వాటర్ని తీయాలి అన్నట్లుగా మనం మాట్లాడడం జరుగుతుంది. సో ఇలాంటి దిక్కుమాలిన ట్వీట్లు వేయబట్టే పదకొండు ఇట్లాగే కంటిన్యూగా అవి కూడా రావు. నేను మళ్ళీ చెప్తున్నా జగనానికి, ఇలాంటి వ్యక్తులు కనుక పక్కన పెట్టుకుంటే మళ్ళీ జీవితంలో ఎదురు దెబ్బలు తగ్గడం ఖాయం. తిప్పి కొడితే నెల రోజులు ప్రభుత్వాన్ని స్థాపించవలేదు. అప్పుడే మనోడేమంటాడు, గంజాయి తోటల దగ్గర నుంచి పట్టుకుని పోలీసులు, ఏపీ పోలీసులు మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినారు? ఈ నెల రోజుల్లోనే ఏకంగా గంజాయి పంటలు పండించేసి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు గంజాయి పంటలు పండించేసి ప్రజలు పంచుతున్నారా? సిగ్గుండాలి మాట్లాడడానికి.